సృష్టిలో అందరి ధ్యేయం ఆనందం. ఆనందం ఉన్నది సత్యంలో. సత్యం విదితమవుతుంది ధ్యానంలో. ధ్యానం స్థితమవుతుంది శ్వాసలో. అంటే శ్వాస మీద ధ్యాస. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆశీస్సులతో గుంటూరు నగరంలోని ఆర్య సమాజం వారి ఆధ్వర్యంలో ఆదివారం ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మాస్టర్ రేణు విశ్వరేఖ మేడం తాడేపల్లిగూడెం వారిచే నిర్వహించబడినది.
అనుమానించారు ఆయన్ని? ఎంతమంది పరీక్షలు పెట్టారు? అదేవిధంగా సాయిబాబాని ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నారు, క్రీస్తుని ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నారు, సిలువ వేసేసారే. ఆయన ఎంత గ్రేట్ మాస్టర్ అండి క్రీస్తు. పై లోకాల నుండి భూమి మీదకి జ్ఞానాన్ని తీసుకురావడానికి ఎంతో మిగిలిన వాళ్ళకంటే డిఫరెంట్గా చాలా స్ట్రాంగ్గా ఉండే అనుభవాన్ని జ్ఞానాన్ని ఇవ్వడం కోసం క్రీస్తు మాస్టర్ని రిక్వెస్ట్ చేసి భూమి మీదకి రప్పించారండి. అటువంటి మాస్టర్ గ్రేట్. ఒక్కసారి మన కృతజ్ఞతలు చెప్పుకున్నప్పుడు ఆయన యొక్క జ్ఞానం కూడా మనకి ఎనర్జీ కూడా కనెక్ట్ అయిపోతాం మాస్టర్స్. అంత గ్రేట్ మాస్టర్. అదేవిధంగా మిగిలిన మనం ఎవరెవరైతే అనుకుంటున్నామో ఒక ఖురాన్లో వివరించినవి కానీ, గీతలో వివరించినవి కానీ, బైబిల్లో ఉన్నవి కానీ, గమ్యాలు గమ్యం ఒకటే, దారులు వేరు అందరూ చెప్తారు. కానీ ఆ మార్గాలు వేరు అనే సమయంలో గమ్యం తెలియక ఒకరి మీద ఒకళ్ళు, ఒకరి మీద ఒకళ్ళు వంకలు పెట్టుకోవడం కానీ విమర్శించుకోవడం కానీ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే అప్పటి వరకు మనం తీసుకున్న జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం యొక్క విలువ మారిపోతుంది మాస్టర్స్. ఇదంతా ఎవరి ప్రభావం అంటే ఎవరి తప్పు కాదు మాస్టర్స్, ఎవరిది కాదు. ఇదంతా కూడా భూమి మీద ఉన్న మ్యాట్రిక్స్ ఎఫెక్ట్. అంటే ఏదైనా దేవతలు రాక్షసులు, మంచి చెడు, చీకటి శక్తులు కాంతి శక్తులు, ద్వంద్వత్వం. భూమి అంటేనే ద్వంద్వత్వం, మంచి చెడు, సుఖం దుఃఖం, ప్రతిదీ కూడా దీని నుంచే మనం పాఠాలు నేర్చుకోవడానికి, అనుభవం ద్వారా జ్ఞానం నేర్చుకోవడానికి భూమి మీదకి వచ్చాము. ఇటువంటి భూమి లాంటి పాఠశాల విశ్వంలోనే లేదు మాస్టర్స్, విశ్వంలోనే లేదు. విశ్వం అంటే అనంతం, ఏదో కొన్ని కిలోమీటర్లు అన్ని కిలోమీటర్లు కాదు కదా మాస్టర్స్. అనంతమైన ఈ విశ్వంలో ఈ భూమి లాంటి పాఠశాల అనేది ఇంకొకటి లేనే లేదు. అటువంటి గ్రేట్ భూమి మీద మనం ఉన్నాం మాస్టర్స్. ఈ సమయంలో ఉండడం అనేది ఇంకా ఇంకా అద్భుతం మాస్టర్స్. ఎందుకనంటే మనకి ఈ భూమి ఏదైతే ఉందో మనకి సౌర కుటుంబం, సూర్యుడి చుట్టూ తిరుగుతున్న భూమి. ఈ సూర్యుడి చుట్టూ తిరిగే ఈ భూమి మిగిలిన గ్రహాలు కలిపి ఒక గెలాక్సీ, చిన్న గెలాక్సీ. ఇవన్నీ కలిపి ఇంకొక సన్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి మాస్టర్స్.
అది సెంట్రల్ గెలాక్సీ. అంటే వెళుతూ ఉంటే మనకు అనంతమైన దానికి ఎన్నో పేర్లు ఉంటాయి, ఇంకా ఎంతో అనంతమైన విషయం ఉంటుంది మాస్టర్స్. ఈ 1 ఇయర్ అంటే ఒక సూర్యుడి చుట్టూ భూమి తిరగడానికి పట్టే 365 రోజులు ఒక సంవత్సరం అయితే, ఇటువంటి కుటుంబాలన్నీ గెలాక్సీలన్నీ కలిపి ఈ మిల్కీ వే పాలపుంత గెలాక్సీ అనేది ఏదైతే అంటున్నామో అటువంటి గెలాక్సీలు కూడా కలిపి వేరే సెంట్రల్ గెలాక్సీ అంటే వేరే సెంట్రల్ సన్ ఉంటుంది, మధ్య పెద్ద సూర్యుడు అనమాట. దాని చుట్టూ తిరగడానికి 26,000 సంవత్సరాలు పడుతుంది మాస్టర్స్. ఈ 26,000 సంవత్సరాలు కంప్లీట్ అయినప్పుడల్లా కూడా భూమి మీద అంతం అంతం అంటూ ఉన్నాం కదా మాస్టర్స్, ఆ అంతం జరగాల్సిన సమయం అనమాట ఇప్పుడు. కానీ మన పత్రి సార్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ కలియుగ అంతం మొత్తం జీవరాశి అంతా కూడా ధర్మం ఒక పాదం మీద నడుస్తుందంటారా, కుంటుతుంది, తేగుతుంది. ఎక్కడుంది మాస్టర్స్ అసలు ధర్మం అనేది? అంటే కలియుగం యొక్క ఎఫెక్ట్ పవర్ అలా ఉంటుందన్నమాట. ఇటువంటి సమయంలో మార్పు అనేది ఇంకా ఊహించడానికి కూడా కష్టం విశ్వ మాస్టర్స్కి, యూనివర్సల్ ఫెడరేషన్కి. ఇంకా వాళ్ళు డిసైడ్ చేసేసారు, కొలాప్స్ చేసేసి మొత్తం భూమి మీద మొత్తం కొలాప్స్ చేసేసి అంటే ధ్వంసం చేసేసి కొత్త జీవులు ఉద్భవింప చేద్దాం, మరలా కృతయుగం స్టార్ట్ అవుతుంది అని చెప్పి నిర్ణయించుకున్న దాన్ని పత్రి సారు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఇప్పుడు ఉన్నవాళ్ళను ఉన్నట్టుగా ఈ భూమిని, ఈ భూమి మీద ఉన్న జీవరాశిని కలియుగం నుంచి సత్యుగంలోకి తీసుకువెళ్తాను, ఒక్క అవకాశం ఇవ్వండి అని అడిగారు. అడిగినప్పుడు ఎలాగైనా మనం చేయాల్సిన పని కొలాప్స్ చేయడమే. జరిగితే మంచిగా అవకాశం లేదు, ఎంతో జీవరాశి నశించిపోకుండా ఉంటుంది, మరలా ఎన్నో సంవత్సరాలు అభివృద్ధి చెందడానికి ఎన్నో సంవత్సరాలు ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి పత్రి సార్కి అవకాశం ఇచ్చేసారు. ఆయనతో పాటు ఎవరైతే ఒప్పుకున్నారో మిగిలిన లోకవాసులు అందరూ కూడా 1,44,000 మంది ఆయనతో పాటు భూమి మీదకి వచ్చి ఆయన ప్రమేయంతో భూమి మీద రకరకాల ప్లేసెస్లో ఉన్నారు మాస్టర్స్. Great masters. ఆ యొక్క ప్లాన్ మనకి అర్థమైతే కనుక పత్రిసారిని చూసినప్పుడు కానీ ఆయన తలుసుకున్నప్పుడు కానీ దేవుడు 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 నిజంగా దేవుడు మనకు ఎదురు పడితే అబ్బా నిజంగా అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యేవాడంట, ఏదంటే అది ఇచ్చేసేవాడంట, ఇప్పుడు నాకు నిజంగా ప్రత్యక్షమైతే కనుక నేను ఇది కోరుకుంటాను అది కోరుకుంటానని ఓ అనుకుంటాం మాస్టర్స్, అనుకుంటామా? అంటే మనం కష్టపడే దాని ద్వారా మనం అనుకున్న సక్సెస్ అవ్వడం లేదు కాబట్టి దేవుడు ప్రత్యక్షమైతే కనుక తలుచుకుంటే కేజీ బంగారం చేతులకు అలా వచ్చేస్తుంది, ఒక 10 కోట్లు కావాలంటే అలా వచ్చేస్తుంది అని అనిపిస్తుంది. అవునా కదా? ఏదైనా సరే పిల్లలు లేకపోతే పిల్లలు, పెళ్ళి అవ్వకపోతే పెళ్ళి అవ్వలేదనో ఏది కావాలంటే అది కోరుకుందాం అన్న ఆలోచనతో ఉంటూ ఉంటారు. కానీ నిజంగా దేవుడు ఉన్నప్పుడు దేవుడిని ఎవరు గుర్తిస్తున్నారు మాస్టర్స్?
పత్రి సార్ ఉన్నంతసేపు ఆయన దేవుడిని ఎవరు నమ్మలేరు. ఒక మనిషిగానే కనిపిస్తున్నారు, మనిషిగానే తిరుగుతున్నారు. కానీ ఆయన దగ్గర నుంచి చూసిన వాళ్ళు, ఆయన లీలలు తెలిసిన వాళ్ళు, ఓహో ఈయన కూడా అవతారం మూర్తే, ఈయన ఒక దేవుడే, భగవంతుడే అని అప్పుడు అర్థమవుతుంది మాస్టర్స్. కానీ భగవంతుడు తలుచుకున్నంత ఇదిగా మనం ఫోటోలో చూసుకున్నాం, దేవుడి గుడికి వెళ్ళాం, తిరుపతి వెళ్ళి, షిరిడి వెళ్ళి మనం ఫీల్ అవుతున్న ఇదిగా మన పక్క నుంచి దేవుడు వెళ్తుంటే ఫీల్ అవ్వలేము మాస్టర్స్. అవునంటారా? నేను చెప్తున్నా నిజం అనిపిస్తున్నాయా లేకపోతే ఏదో చెప్తుందిలే అనిపిస్తుందా మాస్టర్స్? అందరికీ అనిపించేదే కదా, ఇది కామనే కదా. మరి అలా అదేవిధంగా సాయిబాబా ఉన్న టైంలో దేవుడికి ఎవరు పూజించలేదు మాస్టర్స్. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దేవుడు పూజించడం మొదలుపెట్టారు. అంటే ఎప్పుడు కూడా ఉన్నప్పుడు దాని విలువ తెలియదు అంటారు కదా. ఇప్పుడు ఎంతోమంది దేవుడు మన చుట్టూ మన మధ్యలోనే ఉన్నారు మాస్టర్స్. కానీ ఎలా గుర్తిస్తాం? గుర్తించే విధంగా మనం తయారవ్వాలి. పత్రి సార్ అయితే భూమి మీద ఉన్న వాళ్ళందరినీ దేవుడు గుర్తించేశారు. మరి పడిగట్టి మనకి దేవుడు అవసరమా? ఇంకొక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు పూజించాలి అన్న ఆలోచన అవసరమా మాస్టర్స్? రాముడు అంటే రాముడు నాలోనే ఉన్నాడే, పత్రిజీ దేవుడు అనుకుంటే పత్రిజీ నాలోనే ఉన్నాడే, అనుభవం కూడా వచ్చింది మాస్టర్. ఈ నేను చెప్పేవన్నీ కూడా విన్నవో చదివినో కాదు మాస్టర్స్. నాదంతా కూడా నేను కేవలం నాకు అనుభవం ఏదైతే అయిందో అదే పరిగెత్తుకుంటూ చెప్పేస్తాను అనమాట. రావడం కూడా అదే ఫోర్స్లో వచ్చేస్తూ ఉంటుంది.